అందరికీ నమస్కారం. మాట్లాడితే కాపు కులంలో ఉన్నటువంటి నాయకులందరూ కూడా కులాభివృద్ధి అనేటువంటి ఒక కుల సెంటిమెంట్ తో రాజకీయాల్లోకి వస్తారు. ఆ అభివృద్ధి అనేది ఉన్న నాయకుల్లో ఎవరు మెరుగ్గా చేస్తారనే దాని గురించి పూర్తిగా పక్కన పెట్టేసి రాజ్యాధికారం ముఖ్యం, రాజ్యాధికారం ముఖ్యం, రాజ్యాధికారం ముఖ్యం. అరే మన కోసం మన కులంలోంచి ఒకడు మనకు వచ్చి బయటికి నేను మెరుగుపరుస్తాను సమాజాన్ని అంటే అబ్బే మనం ఒప్పుకోం. ఎక్కడ ఎదిగిపోతాడో, ఎక్కడ బాగుపడిపోతాడో అనేటువంటి ఒక స్వార్థం. ఇన్ని స్వార్థాలు మన దగ్గర పెట్టుకుని ఎవరండి ఇంత స్వార్థపరులకు రాజ్యాధికారాన్ని కట్టబెట్టేది? రాష్ట్రంలోనే అత్యధికంగా ఎక్కువ పాపులేషన్, 22% పాపులేషన్ ఉన్నటువంటి మన కాపు కులంలో ఈ రోజు వరకు కూడా ఒక్క వ్యక్తి ముఖ్యమంత్రి స్థానాన్ని చేజెక్కించుకోలేదంటే దానికి కారణం ముమ్మాటికి కారణం కాపులే. మనలో మనం కొట్టుకు చావటం వల్లే, మనకు మనమే శత్రువులుగా నిలవటం వల్లే ఈరోజు కాపు కులంలో పుట్టిన వారందరూ కాపు కులంలో పుట్టామని గర్వపడాలా, లేక యూనిటీ లేకుండా మనకి మనమే శత్రువులుగా ఉన్నందుకు సిగ్గుపడాలా? ఆ రోజు చిరంజీవి గారు రాజకీయాల్లో ఉన్నప్పుడు వైసీపీ పార్టీ పంచన చేరి చిరంజీవి గారిని దుర్భాషలాడిన వ్యక్తి జోగయ్య గారు. మళ్ళీ ఈ రోజు ఆయన కొడుకు మళ్ళీ వైసీపీ పంచన చేరి పవన్ కళ్యాణ్ గారు రాజకీయాల్లో ఉన్నప్పుడు దుర్భాషలాడుతున్నారు. ఇలా మన కులంలోకి వచ్చినటువంటి వ్యక్తులను మనమే కించపరుస్తూ పక్క పార్టీతో చేరి దుర్భాషలాడుతుంటే ఎలా మనకు రాజ్యాధికారం సాధ్యమవుతుందంటారు? గతంలో కాపు కులస్తులకు 5% రిజర్వేషన్ కల్పించిన తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు కాపు కులానికి ద్రోహి అయినప్పుడు అధికారంలోకి రాకముందే నేను కాపులకు రిజర్వేషన్ కల్పించలేను అని వచ్చిన తర్వాత ఉన్న 5% కూడా తీసేసినటువంటి వ్యక్తి ఏ ద్రోహి అనాలే? ఈరోజు అటువంటి దుర్మార్గమైనటువంటి వ్యక్తి పంచన చేరి నడుస్తున్నటువంటి కాపు నాయకులందరినీ కూడా ఏ ద్రోహి అనాలి? మీరు అసలైన కాపు కులానికి ద్రోహులు. ఎందుకండి కాపు సంఘాలు, కాపు సంక్షేమ సేన సంఘాలు, అందులో ఉన్నటువంటి నిక్కాసైన కాపులందరూ కూడా రాజీనామా చేసి బయటకు వచ్చారు. రాష్ట్రంలోనే ఉన్నటువంటి కాపులందరికీ కూడా దయచేసి నేను చెప్తున్నాను, వైసీపీలో ఉన్నటువంటి పాలేరు కాపులకు మాత్రం ఖచ్చితంగా మీరు మీ యొక్క మద్దతు తెలపకండి, వాళ్ళే అసలైన కుల ద్రోహులు. రాష్ట్రంలో ఉన్నటువంటి కాపులందరూ కూడా అదేవిధంగా మిగతా కులస్తులు కూడా ఆలోచించాల్సింది, ఒక కులానికో మతానికో కాకుండా అభివృద్ధి చేసేటువంటి నాయకుడు నమ్మండి. అభివృద్ధి చేసేటువంటి నాయకుడు ఎవరో ఎన్నుకోండి వాడిని.
కులాలకు మతాలకు అతీతంగా పెట్టినటువంటి పార్టీ Janasena party. సామాన్యటువంటి వ్యక్తి కష్టాన్ని తీర్చాలనేటువంటి ఉద్దేశంతో పెట్టినటువంటి పార్టీ Janasena party. రాజ్యాధికారం అనేది బీసీ, ఎస్సీ, ఎస్టీలు కూడా చూడలేదు, బడుగు బలహీన వర్గాలు కూడా దృష్టిలో పెట్టుకోమని చెప్తున్నాను మీకు. రాష్ట్ర శ్రేయస్సు కోరి రాజకీయాలంటూ వచ్చినటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. దయచేసి మనమందరం కూడా ఆయన నమ్ముదాం, ఆయన వెంట నిలుద్దాం. రాజ్యాధికారం అనేది ఈ రోజే కాదు, భవిష్యత్తులో కూడా మనం అనుభవించవచ్చు. కానీ జగనే మళ్ళీ ముఖ్యమంత్రి అయితే మాత్రం రాష్ట్రం అధోగతి పాలవుతాం మాత్రం ఖచ్చితంగా తథ్యం. అంచేత కాపులందరూ కూడా పవన్ కళ్యాణ్ గారికి తెలుగుదేశం పార్టీ, Janasena party కూటమిలో ఉన్నటువంటి ఈ పార్టీకి ఈ యొక్క పొత్తుని మనం అందరం కూడా స్వాగతిద్దాం. మనస్ఫూర్తిగా ప్రతి ఒక్క కాపు సోదరికి సోదరీమణులకి నేను తెలుపుకుంటున్నాను. జై హింద్.